Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక తెలంగాణ cmrevanth Reddy గారు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను తీసుకొచ్చి వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, నేతన్నలకు వీరికిస్తున్నటువంటి 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయల పింఛన్ ఇస్తాం. మరి వికలాంగులకు నాలాంటి వారికి ఇస్తున్నటువంటి 4016 రూపాయల పింఛన్ స్థానంలో 6000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. మరి ఆ మాట అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పక్కన పెట్టేశారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పైన అయిపోయింది. అయినా కూడా మనకి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క కొత్త పింఛన్ల ఊసే ఎత్తలేదనమాట. మరి ఎట్టకేలకు ఈ విధంగా ప్రభుత్వం పైన విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో cmrevanth Reddy గారు స్పందించి మనది ప్రజాపాలన ప్రభుత్వం, మన ప్రభుత్వంలో ఎవరికి ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో ఆయన ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఈ ఉగాది కానుకగానే లబ్ధిదారులందరికీ కూడా ఈ కొత్త ఆసరా పింఛన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి కొత్త ఆసరా పింఛన్ల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకైతే 4000 రూపాయలు వస్తాయి, నాలాంటి వికలాంగులకైతే 6000 రూపాయల పింఛన్ అయితే అందించడం జరుగుతుందన్నమాట ఈ ఏప్రిల్ నుంచి. మరి ఉగాది కానుకగా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క పింఛన్ల పెంపును ప్రారంభిస్తామని, అలాగే మనకు కొత్త పింఛన్లను కూడా మంజూరు చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా ఇప్పటికే మనకు పింఛన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారితో పాటు కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి కూడా చాలామంది చూస్తున్నారని చెప్పడం జరిగింది. మరి అలాంటి వారు ఎలా దరఖాస్తు చేసుకోవాలనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. కాబట్టి కొత్త పింఛన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. పింఛన్ అనేది ఒకరోజు ఆగిపోయేది కాదు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మరి పింఛన్ అనేది కంటిన్యూగా మీరు ఉన్నంత వరకు కూడా పింఛన్ అనేది మీకు వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పింఛన్ విషయంలో ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసి ఈ పింఛన్లకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ ఏ చిన్న సమాచారం వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి మీకు అందిస్తాను నేను తప్పకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని ఈ విధంగా ఉంటుంది గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉన్నటువంటి గుర్తు పైన మీరు నొక్కితే మీరు ప్రతి వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ బాణం గుర్తు మాదిరి ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీలాగా వారు కూడా యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకుని కొత్త పింఛన్లను అయితే పొందడం జరుగుతుందన్నమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అందిస్తుంది. మరి ఈ అనేక పథకాల సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నేను ముందుగా చెప్పినట్లు మన ఛానల్ ద్వారా మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. మరి ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి. మీకు ఏ పథకమైనా కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి చిన్న సమాచారం నుంచి పెద్ద సమాచారం వరకు మీకు తెలియాలి అనుకుంటే మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది మీకు కుడి పక్కన. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక లేట్ చేయకుండా మనం ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ని అయితే తెలుసుకుందాం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా పాత ఆసరా పింఛన్లనే జమ చేస్తున్నారు. మరి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ కొత్త పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్ల మంజూరుకు కానీ ఆయన ఏర్పాట్లు అయితే చేయలేదన్నమాట. మరి ఎందుకు చేయలేదని చూస్తే మనకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయల భారం అనేది ప్రభుత్వం పైన పడుతుంది. మరి ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని పేద రాష్ట్రంగా మార్చేశారు గత పాలకులు అని చెప్పి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు విమర్శలు చేస్తూనే ఉన్నారన్నమాట. మరి ప్రభుత్వం దగ్గర డబ్బులు అనేది లేకపోవడంతో పింఛన్ల పంపిణీ, పింఛన్ల పెంపు అనేది చాలా లేట్ అయిపోయింది. మరి పింఛన్ల పెంపు, ఈ పింఛన్ల పంపిణీ అనేది చాలా లేట్ అయిపోవడంతో లబ్ధిదారులంతా కూడా చాలా బాధపడుతున్నారు. ముఖ్యంగా నాలాంటి వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు మహిళలు కానీ మనకు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు దవాఖానా ఖర్చులకు కానీ లేకపోతే మరే ఇతర ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మాకు ఇక్కడ పైసలు లేక ఇబ్బంది పడుతున్నాం అన్నమాట. మందులు కొనుక్కోవడానికి కానీ ఇవన్నిటికీ కూడా ఇబ్బంది అవుతుంది. మరి ప్రభుత్వం స్పందించింది, ఇప్పటికైనా కూడా స్పందించి ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన ప్రకటన చేస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో ఎన్నో పథకాల గురించి కానీ, రాష్ట్ర ఆర్థిక ప్రగతి గురించి కానీ, గత పాలకులు చేసినటువంటి వాటి గురించి కానీ, మన ప్రజాపాలన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి యొక్క పథకాలకు సంబంధించి ఆయన చర్చిస్తూ ఉన్నారన్నమాట. మరి ఇందులో భాగంగానే ఈ నెల 19వ తారీఖున, అంటే ఈ నెల 27 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని చెప్తున్నారు. మరి 19వ తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెడుతున్నారు. మరి బడ్జెట్లో వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంటే 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ అనమాట. మరి ఈ బడ్జెట్లో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో నేను వచ్చిన తర్వాత పింఛన్లు పెంచుతాను, 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయల పింఛన్ ఇస్తాను, వికలాంగులకు ఇచ్చేటువంటి 4016 రూపాయల పింఛన్ను 6000 రూపాయలు చేస్తానని చెప్పి ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి ఈ యొక్క పింఛన్ల పెంపు చేస్తాం, ఉగాది నుంచి కొత్త పింఛన్లు కూడా ఇస్తామంటే ఏప్రిల్ నుంచి కూడా కొత్త పింఛన్లు ఉంటాయి, మరి కొత్త పింఛన్ల పెంపు కూడా ఉంటుందని చెప్పి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఇది ఎంతవరకు నిజమనేది అంటే ఎంతవరకు అమలు చేస్తుందో ప్రభుత్వం అనేది చూడాలి. ఇక ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, మరి కొన్ని కోట్ల రూపాయలు కావాలి. ఇంకా లబ్ధిదారులు భారీగా పెరిగారు. అంటే ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వారే కొన్ని లక్షల మంది కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు. మరి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారితో పాటు ఇప్పటికే మనకు పాత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా మనకు అంటే వారు కూడా మనకు పెంచాలి కదా పింఛను. 2000 4000 చేయాలి, 4000 6000 చేయాలి. మరి 4000 రూపాయలను ఒకేసారి పెంచాలి కాబట్టి ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడే అవకాశం అయితే ఉంది. మరి దీని నుంచి ఎలా రికవర్ అవుతుంది ప్రభుత్వం, మరి ఏ విధంగా ఈ పింఛన్లను పంపిణీ చేస్తుందనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సమావేశంలో చర్చించి ఈ 19వ తారీఖున ఈ ఆసరా పింఛన్లకు అంటే చేయూత పింఛన్లకు మరి ఎంత బడ్జెట్ కేటాయిస్తారనే దాన్ని బట్టి మనకి కొత్త పింఛన్లు విడుదలవుతాయా లేదా, మరి కొత్త పింఛన్లు విడుదల కాకపోతే లబ్ధిదారులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా తర్వాత మనకు వెల్లడించడం అయితే జరుగుతుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి ఈ ఉగాది తర్వాత నుంచి కూడా ఉగాది కానుకగా ఆసరా పింఛన్లను విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికీ 2016 రూపాయలే 4016 రూపాయలు వస్తున్నాయి. మరి ఆ పింఛన్ల స్థానంలో 4016, 6000 4000 6000 ఇస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే ఇంకా చాలామంది కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారని ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీరు కనుక ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోకపోతే మీరు నష్టపోతారు, ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చేటువంటి పైసలు మీకు రావన్నమాట. కాబట్టి మీరు నష్టపోతారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే మీరు నేరుగా ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడైనా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే అక్కడే ప్రజాపాలన కౌంటర్లు అయితే అందుబాటులో ఉన్నాయి, అక్కడైనా సరే మీరు ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరొక 15 రోజుల్లో మీకు ఈ కొత్త పింఛన్లను విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఆసరా పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆసరా పింఛన్లు వస్తాయా రావా, మరి పింఛన్లు పెంచుతున్నారా లేదా, ఒకవేళ పింఛన్లు పెంచకపోతే మాకు తప్పకుండా కొత్త పింఛన్లు ఈ కొత్త పింఛన్లైనా విడుదల చేయండి, పాత పింఛన్ డబ్బులతోనే కొత్త పింఛన్లైనా విడుదల చేయండి అని చెప్పి కూడా చాలామంది అడుగుతున్నారు. నేను గత వీడియోలో కూడా ఈ విషయాలన్నీ కూడా మీతో చర్చించడం జరిగింది. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే కొత్త మంచి అవకాశమే తీసుకుంది, మంచి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీని పెంచి చేపట్టేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ పింఛన్ల పెంపు అనేది ఏప్రిల్ నుంచి కూడా ఉంటుందంటున్నారు. మరి దీనిపైన అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చర్చించారే కానీ మనకి ఎక్కడా కూడా ఆ పింఛన్లను ఏప్రిల్ నుంచి ఇస్తామని ఎక్కడా కూడా ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. మరి కొంచెం సమయం అయితే వేచి చూద్దాం. ఈ కొత్త పింఛన్ల పెంపు ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు, సంవత్సరం పైన అయిపోయింది పింఛన్లు పెంచుతామని, అయినా కూడా హామీ ఇవ్వలేదు. మరి దీని ప్రకారం పింఛన్లు పెంచుతారా లేదా అనేది మరికొన్ని రోజుల్లో మనకు తెలిసిపోతుంది. ఇది పింఛన్లకు సంబంధించి అప్డేటు, తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.